హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to never back. మన ఛానల్ ఇంతవరకు మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మాత్రం ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈరోజైతే మా అమ్మ అయితే ఊరగాయ పెడుతుంది. మా అమ్మ ఊరగాయ పెడితే నేను ఎందుకున్నానంటారా? మా అమ్మ ఊరగాయ పెట్టేటప్పుడు హెల్ప్ చేయాలని హెల్ప్ చేస్తానని చెప్పినాను. కానీ నా పని మీద ఆధార్ కార్డులు అప్డేట్ చేయించుకోవాలని చెప్పి అందులో ఫోన్ నెంబర్ లింకు చాలా ప్రాసెస్ ఉంది. నాకు ఆధార్ కార్డులో చాలా లిటికేషన్లు ఉన్నాయి, చేయించుకోవాలని పొద్దున పోయాను, సాయంత్రం వచ్చాను. నేను పొద్దున పోయానుగా, ఇంకా మా అమ్మ ఇంట్లో పని, పిల్లలకు అన్నం అవన్నీ చేసుకుంటా బిజీగా ఉండి ఊరగాయ అయితే పెట్టలేకపోయింది. కానీ మామిడికాయలు అయితే కట్ చేసి క్లీన్ చేసి ఆడ పెట్టింది. ఇంకా నేను వచ్చినాక స్టార్ట్ అయితే చేశాను. నేను వచ్చినాక స్టార్ట్ చేసినానంటే ఊరగాయ అంతా నేను చేసినట్టు అనుకోవాకండి, అస్సలు ఉండదు. ఒక 10% ఉంటుంది. అన్నీ అమ్మ చెప్తాను పక్కన, ఇంత పొయ్యాలి అంత పొయ్యాలని చెప్పి. నేను మర్చిపోయాను, ఇంతకుముందు ఒకసారి చేశాను, మా అమ్మ నా దగ్గర చేపించింది, కానీ నేనైతే మర్చిపోయాను. మా అమ్మ అయితే ఈరోజు పక్క నుండి అన్నీ చెప్తా ఉంటే నేనైతే కలపనాటికైతే స్టార్ట్ చేశాను. మసాలా పెట్టడము, మిరప్పొళ్ళు కొలత, సాల్ట్ ఎంత పోయాలి, ఎన్ని ఈసులు మామిడికాయలకి ఎంత ఉప్పు మిరప్పొడి అన్నీ వేయాలని చెప్తా ఉంటే నేనైతే దీంట్లో అయితే చేస్తూ ఉన్నాను. ఇప్పుడు చేసే ఊరగాయ అయితే avakaya అంటారు, మేమైతే పెద్దప్పులు ఊరగాయ అని చెప్తాము. ఎందుకంటే మేము సన్నప్పులు, పెద్దప్పులు, తొక్కుడు ఊరగాయ అని 3 రకాలైతే పెట్టుకుంటాము. ఈ రోజైతే మామిడికాయలు అయితే ఎక్కువ దొరకలేదని చెప్పి మా అమ్మకు దొరికిన కాడికి ఈ కాయలు అయితే ఎక్కడో దొరికాయని చెప్పి, దొరికాయంటే దొరికినాయని కాదు, కొనుక్కొని వచ్చింది, దండిగా లేవని. లడ్డుకాయలు అంటారు, ఒక్కోటి 4 రూపాయలు 5 రూపాయలు పడుతుంది ఒక్కొక్క కాయ, 10 రూపాయలు కూడా పడచ్చు ఎన్ని కాయలు లేనప్పుడు. ఇప్పుడు ఎంత పడిందో తెలీదు, మా అమ్మని నేను అడగలేదు. నూనె కాంచటం కానించి, తెల్లగడ్డలు వలచటం కానించి, మిరప్పొళ్ళన్నీ ఇంక అన్నీ రెడీ చేసుకోవటం కాడ, కలపటం కాడ అంతా నేనే ఉన్నాను, అన్నీ నేనే చేశాను. పక్కన చూడండి మా అమ్మ ఒక్కాకేసుకుంటుంది. ఎన్ని మాటలు చెప్పండి, కానీ ఒక్కాకు మాత్రం మాందు. చూడండి నేను కసురుకుంటున్నాను ఒక్కాకు వేసుకోవద్దని చెప్పి, మళ్ళీ కసురుకుంటున్నాను. మళ్ళీ నువ్వు వేసుకునేది కాక మళ్ళీ వీడియో ఒకటి వీడియోలో పడుతుంది అని చెప్పి తిట్టాను. ఇంక పాపం మా అమ్మ వెనక్కి పోయింది, చాలా బాధ వేసింది కాసేపు. ఆ మాటని మళ్ళీ నవ్వుతూ మాట్లాడాను. ఆ వెనక్కి పోయేసరికి వీడియోలో పడుతుంది, మే వీడియోని అవ్వని తీయకని చెప్పి మా అమ్మాయికి అయితే చెప్తున్నాను. వీడియో తీసేది మా అమ్మాయే. ఇంక మా నాయన వచ్చేసింది చూడండి. ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది. ఇంకా వీడియో తీస్తాను అని చెప్పి ఆ పక్కకు అట్టా ఇటు రాలేదు, లేకంటే వీడియో తీయకన్నా ఉంటే ఇంక నా చుట్టుపక్కలే ఉంటారు పిల్లకాయలందరూ. ఏ మాటకి ఆ మాట చెప్పాలి, మా అమ్మ అట్ట అమ్మమ్మని తీయొద్దని మా అమ్మాయికి చెప్పాను. అప్పుడైతే మా అమ్మాయి తినికి జరిగింది.
నిన్నే పక్కకు పోతానని చెప్పి. అప్పుడు బాధ వేసింది, చాలా బాధ వేసింది. మా అమ్మ అయితే చాలా సపోర్ట్ చేస్తుంది. మేము తీసుకునే వీడియోలకైతే మా అమ్మ నేను పట్టుకుంటా ఇటు అంటది. మా అమ్మాయిని అయితే తిడతా ఉంటాను నేను, కదిలిచి పట్టుకోవాకు వీడియో సరిగ్గా రాదు అని. ఎందుకంటే నాకు స్టాండ్ అయితే లేదు. స్టాండ్ ఉంటే ఇన్ని ఇబ్బందులు పెట్టేదాన్నే కదా వాళ్ళనైతే. మా అమ్మాయే ఆల్మోస్ట్ వీడియోలు ఇక్కడైతే నేను వచ్చిన నుంచి తీయటము. మా అమ్మ అయితే నేను తీస్తా లేటి అంటది. ఇలా వీడియో తీసేది చాలామందికి ఇంట్లో వాళ్ళకి అస్సలు నచ్చదు. కానీ నా ఫ్యామిలీ అలా కాదు, మొత్తం నా ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుంది నాకైతే.
మే స్పీడ్గా తిరిగి తలకాయ కొట్టింది ఆమెకి. ఆమెకి ఎంత దెబ్బ తగిలింది? నీకు కూడా తగిలింది, నీకు కూడా తగిలింది, తగలేదని చెప్పలా? అయితే ఆమె చేసిన తప్పే కదా.
ఇప్పుడు సౌండ్లు అయితే విన్నారు కదా, పిల్లకాయల సౌండ్లు ఆ విధంగా ఉంటుంది. అంతకు నాలుగింతలు ఉంటుంది, రచ్చ రంబోలా చేస్తారు, సందడి సందడిగా ఉంటుంది. ఒక్కోసారి కోపం కూడా వస్తుంది ఈ పిల్లోలు చేసే అత్తి చేటలకి. ఒక్కోసారి కోపం తట్టుకోలేక పిల్లల్ని కొడతాను. మళ్ళీ కొట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు ఆ కోపం అణిగిపోయినాక మళ్ళీ నేనే బాధపడతాను. ఈ ఊరగాయ అయితే మళ్ళీ రెండో రోజు, ఇంకో రోజు మా అమ్మ అయితే వేరే చోట మళ్ళీ కాయలు దొరికాయని మళ్ళీ ఎత్తుకొని వచ్చింది. ఆ రోజు మళ్ళీ సన్నప్పులు, కొంచెం తొక్కుడు ఊరగాయ, మా అమ్మాయికి తొక్కుడు ఊరగాయ అంటే చాలా ఇష్టము. మా అమ్మాయి కోసం కొంచెం తొక్కుడు ఊరగాయ, పెద్ద పుల్ల ఊరగాయ కూడా కొంచెం పెట్టాము, avakaya అన్నీ అదొక రొంచం అదొక రొంచం అలా చేశాను. ముందు రోజు పెట్టిన avakaya అయితే ఇప్పుడు మా అమ్మని తెమ్మని చెప్పాను, తెచ్చానని పోయింది. ఆ పైన పెట్టి ఉన్నది పిల్లలు దొల్లిచ్చారని, ఎందుకంటే ఆయిల్ అయితే ఫుల్గా వచ్చి ఉన్నది దానికి, ఆ పడేస్తారని చెప్పి ఒక సైడ్ని అయితే పెట్టింది, ఎత్తుకొని వచ్చానని చెప్పింది. ఎందుకంటే ఆ ఆయిల్ కొంచెం ఈ పెద్ద పుల్ల ఊరగాయలు ఆ డబ్బాలో పెద్దాం అనుకున్నా నేనైతే, ఆయిల్ సరిపోలేదని చెప్పి. అన్ని కొలతలతో వేసినా కూడా ఆయిల్ అయితే కొలత ఏం లేదు, జస్ట్ అందాజుగా అయితే వేసాను నేనైతే. మా అమ్మ అయితే తేనె తెచ్చింది ఊరగాయ అయితే, అది నిన్న పెట్టిన ఊరగాయ. ఆయిల్ అయితే పైకి అయితే వచ్చేసింది. ఒక రోజు తర్వాత అయితే ఆయిల్ అంతా పైకి అయితే వచ్చేస్తుంది. అదే విధంగా ఉంచుకుంటే మాత్రం చెడిపోకుండా ఉంటుంది, కాయలు అనేది పైకి రాకుండా. కానీ మా అమ్మ అయితే కొంచెం ఆయిల్ అయితే తీయమనింది, ఎందుకంటే బకెట్ అయితే ఫుల్ అయింది.
చాలా రోజులైంది కదా నేను ఊరగాయ పెట్టి, ఆ వరకు ఎప్పుడో 2 ఏళ్ళ క్రితం అయితే ఒకసారి అయితే చేశాను. ఇంకా మా అమ్మ ఏడ పొరపాట్లు చేసి గందరగోళం చేసి అంత ఊరగాయ అంతా పాడు చేస్తానని చెప్పి పక్కనే ఉండి మాత్రం చేపించింది. నేను అట్టా ఇట్టా చేసి బాగా వచ్చినట్టు పెద్దగా ఫీల్ అయిపోయి చేద్దాం అనుకుంటాను.
కూరలు కూడా అంతేను, అదే విధంగాను చేత వచ్చినట్టుగా చేస్తాను, అవి చెడిపోతాయి, సరిగ్గా ఉండవు. అని అయినా కూడా వాళ్ళు నన్ను ఎవ్వరూ ఏమనరు, నవ్వుకుంటారు. కువైట్ వంటలు వచ్చినట్టు నిజం చెప్పాలంటే ఇండియా వంటలు అయితే రావు.
అవి వచ్చినట్టు చేసినా అది టేస్టే ఉండవు, అసలు తిన్న కూడా తినరు.
ఇండియాలో పుట్టి ఇండియాలో పెరిగి నువ్వు ఈ నడవన కోవేటికి పోయి నువ్వు ఇండియా వంటలు రావు అంటున్నావు అనని అనుకుంటారు. ఇండియా వంటలు రావంటే అంత పర్ఫెక్ట్గా రావు, వచ్చాయి కానీ అంత టేస్ట్ ఉండరు, ఎవరు తినలేరు, ఆ విధంగా ఉంటాయి.
ఫైనల్లీ ఈరోజు అయితే మా అమ్మ అయితే వీడియోలో వచ్చేసింది. మా అమ్మ చదువుకోలేదు, మా అమ్మ పెద్దగా అంత తెలివైంది కూడా కాదు, నా తెలివిలో కూడా కాలు భాగం కూడా ఉండదు, ఎర్రిది. నీకు అంత తెలివి ఉందా అంటారేమో, నాకు ఉండే తెలివిలో కొంచెం కూడా లేదు అని నేను చెప్తున్నాను. నాకంత మైండ్ అయితే లేదు మరి మీరు అనుకున్నంత అయితే. నార్మల్గా మా అమ్మ గురించి చెప్పాలని ఈ విధంగా అయితే చెప్తున్నాను.
ఫస్ట్ అయితే మా అమ్మాయికి చెప్పాను, అమ్మమ్మని తీసి అమ్మమ్మకి చెప్పను అని చెప్పి. తర్వాత అయితే కొంచెం వద్దొద్దు అని అనింది. ఆమెనేం కాదులేమ్మా, అంతా మనవాళ్ళే కదా అని చెప్పాను, ఏం అనర్లేమ్మా అని.
ఇక ముందు రాబోయే వీడియోల్లో అప్పుడప్పుడు మా అమ్మ అయితే కనపచ్చది.
ఇదే కాదు ఊరగాయ ఒక బకెటెడు ముందే చేసి పెట్టింది మా అమ్మ. నేను కోవిడ్లో ఉండగానే ఏడో ముందుగా కాయలు దొరికాయని చెప్పి చేసి పెట్టుకొని వాళ్ళైతే ఇప్పుడు తింటున్నారు. అందరూ నేను వచ్చేటప్పుడు వాడుకొని తింటున్నారు ఆ ఊరగాయని.
సామాన్యంగా అయితే కూర చేసుకోలేని టైంలో అప్పుడు ఊరగాయ అయితే వేసుకొని అయితే తింటారు. కానీ మా ఇంట్లో అట్ట కాదు, ప్రతి కూరకు పక్కన సైడ్ డిష్గా ఊరగాయ ఉండాలి. ఆ విధంగా
వచ్చాను నేను 2 రోజులు తిన్నాను, కడుపులో మంట ఎత్తుకునింది. అంటే అలవాట్లేదు కదా ఇంత పచ్చిగా మండిపోయే కారం తింటాము. అక్కడ తిని తిని నార్మల్గా ఫుడ్, ఇక్కడ ఎక్కువ కారం తింటే 2 రోజులు అయితే ఆ విధంగా ఉంటుంది. మళ్ళీ నార్మలే, ఎందుకంటే పుట్టినప్పటి నుంచి తిని కారం కదా, అడ్జస్ట్ అయిపోతాము.
వెనకాల ఒక డీసులో అయితే మిరపకాయలు ఉన్నాయి చూడండి. ఆ ఊరగాయ కూడా ఇప్పుడే పెట్టాలని చెప్పి మా అమ్మ అయితే తెచ్చిపెట్టింది. అవైతే ఆ మిరపకాయల కోసం మా అమ్మ అయితే మా పెద్దమ్మ వాళ్ళ ఊరికైతే పోయింది. అక్కడి నుంచి అయితే ఫ్రెష్గా అయితే కోసుకొచ్చింది మిరపకాయలు. నేను అడిగాననే కోసుకొని వచ్చింది పండు మిరపకాయలు అదే పనిగా మా అమ్మ. అయినా నువ్వు ఊరగాయ తినవు కదా నీకెందుకు అని అడిగింది. నాకు కాదు మా, వాడు నా తమ్ముడు ఉన్నాడు అక్కడ, నువ్వు అప్పుడప్పుడు మాట్లాడతావు కదా, వాడికి చాలా ఇష్టము, వాడు కావాలన్నాడు అని చెప్పాను.
మన ఛానల్లో ఎలాంటి కామెంట్ పెట్టినా కొంచెం లేటుగా అయినా వస్తుంది కానీ రిప్లై రావడం మాత్రం ఖచ్చితంగా వస్తుంది ఎవరికైనా కూడా. ఈ తమ్ముడు అయితే మీ ఫ్యామిలీ గురించి చెప్పండి అక్క అన్నాడు. అందరిది ఒకసారిగా చెప్పలేను, ఒక్కొక్కరి స్టోరీ ఒక్కోలా చెప్తాను. ఈరోజు మా అమ్మని చూపించి మా అమ్మ గురించి కూడా కొంచెం చెప్పాగా, కానీ మా అమ్మ గురించి చెప్పాలంటే పెద్ద స్టోరీనే ఉంది. కానీ కన్నీళ్ళు ఆగవు మీకు వింటే మాత్రం. ఖచ్చితంగా నేనైతే మా అమ్మ స్టోరీ అయితే చెప్తాను. చూసారు కదా వీడియో, ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.